హలో రాకీ భాయ్ గారు, ఎలా ఉన్నారు? ఎవరండి, చెప్పండి. సార్, మేము మీ వీడియోలు యూట్యూబ్లో చూస్తుంటాం, మీకు మంచి ఫాలోవర్స్ ఉన్నారు కదా. అయితే మీరు మా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తే మీకు మంచి గిఫ్ట్ ఇస్తాం. చేస్తానండి, మంచి గిఫ్ట్ ఇస్తే ఎందుకు చేయను? మీరు చెప్తే వాళ్ళు మన బుట్టలో పడిపోవాలా, ఆ బుట్టలో పడి వాళ్ళ డబ్బంతా మనకే రావాలా. మీరు దాని గురించి టెన్షన్ తీసుకోవద్దండి. నేను ఎంత చెప్తే అంత నా ఫ్యాన్స్ అంతా నా మాట తీసిపోరు. మీకెందుకు? సరే, ఈయన మా సార్, ఈయన ఈ బెట్టింగ్ యాప్ ఓనర్. సార్, ఏదైనా మాట్లాడతారా?
నా పేరు గోస్ట్, నన్ను అందరూ దెయ్యం అంటారు. అర్థమైందిగా, పట్టుకుంటే వదలను నేను. అలా పట్టించాలను అందరికీ. తీసుకో ఈ గిఫ్ట్.
మీరు ఎటువంటి టెన్షన్ తీసుకోవద్దండి సార్, ఇక నన్ను వదిలేయండి. నేను ఎలా విజృంభిస్తానో చూడండి.
వాళ్ళందరూ నిన్ను నమ్మేటట్టు మాట్లాడాలా?
నమ్మడం కాదు సార్, కుప్పలు కుప్పలుగా నేను చెప్పినట్టు చేస్తారు.
Okay bye.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ రాకీ బాయ్ని. నాలాగా మీరు ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? అయితే నేను చెప్పినట్టు చేయండి. మీరు నాలాగా రిచ్ అవ్వాలనుకుంటే నేను చెప్పే ఈ లింక్ను నొక్కేయండి. ఈ యాప్లో గేమ్స్ ఆడండి, మంచిగా సంపాదించండి.
ఏట్రా పొద్దుటి నుంచి తెగ చూస్తున్నావు ఫోను?
రాకీ భాయ్, మన రాకీ భాయ్ కొత్త ఏదో అప్లికేషన్ తెచ్చాడ్రా. దీంట్లో వెళ్ళి ఒక్క నొక్కి నొక్కితే చాలు, డబ్బే డబ్బు.
అవునా, అయితే నాకి చూపించు.
నాకి తెలుసులేరా, నేను రాకీ భాయ్ ఫాలో అవుతున్నా. నేను కూడా నొక్కుతా, డబ్బే డబ్బు. చూడరా, నాకు అప్పుడే వంద రూపాయలు వచ్చాయి, నూట యాభై. వావ్.
రే నొక్కరా నొక్కరా, లేకుంటే పోతుంది, నొక్కరా.
అబ్బా, వెళ్ళిపోయిందిరా డబ్బంతా. ఆ నాకు వస్తున్నారు, ఐదు వందలు వచ్చాయిరా. ఎలాగైనా నేను ఒక ఐదు వందలు అప్పు చేసి దీంట్లో సంపాదించుకుంటా. మన ఊరి పెద్ద మనిషైన రామయ్య గారికి దగ్గరికి వెళ్ళి అప్పు చేస్తా. నమస్కారం రామయ్య గారు, ఎలా ఉన్నారు?
ఆ, ఆ, నాకు తెలుసు నువ్వు వచ్చావంటే నీకు అప్పు కావాలని. ఇప్పుడే పది మంది ఏదో అప్లికేషన్ వచ్చిందని తీసుకెళ్లారా. నీకెంత కావాలి?
అవునండి, నాకు ఒక పదివేలు అప్పు ఇవ్వండి.
తెలుసు కదా అప్పు నూటికి పది రూపాయలు. ఏదైనా తక్కువైందనుకో అంతే.
ఆ తెలుసండి, నూటికి పది రూపాయలని తెలుసు, వారానికి వడ్డని కూడా తెలుసు.
ఇక్కడుంది చూడు, తీసుకో.
వెళ్ళొస్తానండి.
వారానికి వడ్డీ వారం లోపు ఇవ్వకుంటే దానికి డబులు, నెక్స్ట్ వీక్ ఇవ్వకుంటే దానికి డబులు.
వారం ఎందుకండి, ఒక గంటలో మీకు డబ్బులు ఇస్తా ఇక్కడే.
ఎందుకురా అలా ఉన్నావు, ఏమైంది?
ఏం చెప్తారా, ఆ రాకీబాయ్ చెప్పిన యాప్లో ఆడి ఇప్పటికి నేను పది లక్షలు అప్పు అయిపోయాను.
అందుకే నా పక్కూర్లో ఉండి వచ్చి ఉండిపోయినావు, ఊర్లో రాకుంటే ఎట్లరా?
వస్తే రామయ్య గారికి అప్పు కట్టాలరా, లేదంటే నన్ను ఆయన చంపేస్తారు.
మరి ఏం చేసి అప్పు తీరుస్తావురా?
ఏం చేయాలో నాకు దిక్కు తెలియడం లేదురా, ఏదో ఒకటి చేస్తా. నన్ను అడిగితే రామయ్య గారికి నేను ఇక్కడున్నారని చెప్పకండి.
సరే సరే చెప్పంలేరా, నువ్వేం టెన్షన్ తీసుకోవద్దు, వెళ్ళొస్తాంరా.
నేను మీకు చెప్పే సలహా ఏంటంటే ఆ బెట్టింగ్ యాప్స్ ఆడొద్దండిరా, ఆడి నాలాగా కావద్దండిరా.
సరే సరే మాకు తెలుసులేరా, నువ్వేం చెప్పొద్దు. ఏంట్రా వీడు ఇలా అయిపోయాడు, వద్దొద్దన్న వినుకున్న అప్పు చేసి మరీ ఆడాడు. అంతేరా, ఈ యూట్యూబర్ల మాట వింటే ఇలాగే ఉంటుంది. సరే ఊర్లోకి వెళ్ళి రామయ్య గారికి చెప్దాం పదా. రామయ్య గారు నమస్కారం అండి.
ఆ చెప్పండి, ఏం పని?
మీరు ఊర్లో పెద్ద మనిషి అని మీ దగ్గర మాట్లాడడానికి వచ్చానండి.
ఏం మీకు అప్పు కావాలా?
మీరు పది లక్షలు ఇచ్చారు కదా అప్పు.
ఎవరికి?
అదేనండి, బెట్టింగ్కి బానిసాడు కదా అతనికి.
ఆ, చెప్పు.
అతను పక్కూర్లో కనిపించాడు, మిమ్మల్ని అడిగితే చెప్పొద్దన్నాడు, అందుకే మేము వచ్చి చెప్తున్నాం.
ఎక్కడున్నారో చూపిస్తూ పదండి.
సరే రాండయ్యా చూపిస్తాం. పొద్దున్నే మనకి ఇక్కడే కనిపించాడయ్యా.
ఏంట్రా వాడు అలా పనుకున్నాడు?
అయ్యా పనుకోలేదయ్యా, చనిపోయినాడు.
అవునా, నా పది లక్షలు నాకు ముంచేశాడు కదరా. తన భార్య బిడ్డల్ని ఎవ్వరిని వదలనురా.
ఆ రాకీ భాయ్ మాట నమ్మి ఎలా మోసపోయాడు వీడు. సులభంగా డబ్బు సంపాదించగలమని ఎప్పుడు నమ్మొద్దు. ఫేమస్ వ్యక్తులు డబ్బు కోసం తప్పు ప్రమోట్ చేస్తారా. కష్టపడితేనే నిజమైన విజయాన్ని పొందగలం. ఇలాంటి ఆఫర్ ఇస్తున్నారంటే ఖచ్చితంగా ఇది మోసమే ఉంటుంది. దయచేసి ఎవరి మాట నమ్మకండి. నిజాయితీగా కష్టపడి సంపాదిస్తేనే మనం పైకి రావగలం.